హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ మా లెగ్గానే టిఫిన్కి మా హస్బెండ్ గారు టిఫిన్ వేస్తున్నారు. ఈరోజు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ నేనే రెడీ చేసి మీకు పెడతాను అని చెప్పారు. అయితే దోశలు వేస్తున్నారు, కానీ నాకన్నా చాలా బాగా వేసారు ఆయన. తర్వాత టమాటా చట్నీ రెడీ చేశారు. ఇంకా మెత్తగా అవ్వాలని నేనే మెత్తగా ఆడాను ఒకసారి. ఇంకా టిఫిన్ చేసేసి మా అమ్మవారి ఇంటికి వెళ్ళాం. మా అమ్మగారు ఇంటికి రా చూస్తానంటే మా బాబుని సరే తీసుకెళ్ళారు మా వారు. అదిగోండి మా చెల్లి మాకు ఎదురొచ్చేసింది. ఇంకా మేము రాగానే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అయితే మీకు చూపిస్తాను కదా మాకు జామ చెట్టు ఉందని గట్టా అని. ఇదే ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు, కానీ సంవత్సరం పొడుగంతా కాస్తూనే ఉంటుంది కాయ. కానీ కాయ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి చెట్టు కూడా వేసుకున్నాం, మామిడి చెట్టు కూడా. కానీ చెట్టు వేసి మూడు సంవత్సరాలు అయ్యింది, కాయ ఎప్పుడు కాస్తుందో తెలియదు. నిమ్మ చెట్టు కూడా వేసుకున్నాం. మాకు మల్లెంట్లు ఉంటాయి, మల్లెంట్లు కూడా చూపిస్తాను చూడండి. ఈ పక్క సైడ్ ఏమో పచ్చిమిరపకాయ మొక్కలు వేసుకున్నాం. దీన్ని పందిరి మల్లె అంటారు. చూడండి మొగ్గ ఎంత పెద్దదో, ఇప్పుడే పూత వేసుకొస్తుంది. ఇగో ఫ్రెండ్స్ మల్లెంట్లు అన్నాను కదా, మల్లెంట్లు చూడండి. చామంతి మొక్క నేను మూడు వందల యాభై రూపాయలు పెట్టి మామిడి చెట్టు కొనుక్కున్న. కాయ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చిన్న చెట్టే. కరివేపాకు చెట్టు, కనకాంబరాలు చాలా ఉంటాయి. మా ఇంటికి నీడొచ్చేది వేప చెట్టు. ఇంకా మధ్యాహ్నం అయింది కదా, భోజనానికి రెడీ అయ్యాం. మా అమ్మగారు మటన్ కర్రీ చారు పెట్టారు. అయితే ఇంకా అందరూ వడ్డించేసుకొని ఇంకా చేసేస్తున్నాం భోజనం. ఇంకా అలాగే షాపింగ్కి వెళ్ళాం మామూలుగా బయటికి. స్టిక్కర్ ప్యాకెట్లు గట్రా అవన్నీ లేవని కొనుక్కుంటాకి వెళ్ళాం. స్టిక్కర్ ప్యాకెట్లు ఇంకా అయ్యే ఆడవాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకుంటాకని వెళ్ళాం. మా చెల్లి చూడండి జడ ఎంత బాగా వేసిందో.
ఇంకా రిటర్న్ మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. కాలం మాత్రం చాలా దారుణంగా వేసింది, వర్షం మాత్రం చాలా ఎక్కువగా కురిసింది. ఇంకా ఇంటికి వచ్చే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాను కదా, కరివేపాకు ఉండదు కదా, కరివేపాకు ఎట్టుకెళ్ళు అంది మా అమ్మ. అయితే మా చెట్టు కాడ కరివేపాకు కోసుకొని ఇంకా మా ఇంటికి ఎట్టుకెళ్ళొచ్చని తెంపుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నేను కరివేపాకు తెచ్చుకుంటాను ఎక్కువగా, మా ఇంటికాడ నుంచే వస్తుంది కరివేపాకు. ఇంకా రిటర్న్ మా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మా పల్లెటూరు ఇంత అందంగా ఉంటుంది, పచ్చని చెట్లతో ఎక్కువగానే చాలా అందంగా ఉంటుంది. ఎంతమందికి పల్లెటూరు అంటే ఇష్టం ఫ్రెండ్స్? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఊరు వచ్చేసి వెంకటనగరం. మా అమ్మవారి ఇంటికాడ నుంచి కరివేపాకు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అది అందంగా ఒలుచుకొని ఓ డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అయితే ఇంకా అది అలా వేసుకోవడం వల్ల నిల్వ ఉంటుంది, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. చూడండి ఎంత పచ్చగా ఉందో కరివేపాకు. సాయంకాలం అయింది, మా వారు బయటకు తీసుకెళ్తాను ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళారు. అవతారం చూడండి ఎంత బాగుంది. సెట్టింగ్ మాత్రం చాలా బాగా పెట్టారు. ఆ వీడియో కూడా మీకు అటాచ్ అని పెట్టాను. మీరు కూడా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళండి. రా రాజమండ్రి విఆర్పురంలో సెట్టింగ్స్ చూడండి, అవతారం ఎంత బాగా చేశారు. ఇంకా లోన చాలా చాలా బాగుంది, యానిమల్స్తో కట్టాలని నిండిపోయి చాలా బాగా పెట్టారు. అది కూడా చూపిస్తానండి. మా ఫ్యామిలీ అంతతో కలిసి చాలా సరదాగా గడిపాం ఫ్రెండ్స్. అలా చూడండి, చిన్న చిన్న యానిమల్స్ కట్టని అవతారంలో ఏమున్నాయి అన్నీ కూడా పెట్టారు. మనం లాంచ్ అయింది కదా ఫ్రెండ్స్ మన ఇండియా రాకెట్, అది కూడా పెట్టారు చూడండి.
చూడండి, ఇది యానిమల్ ఎగ్ ఏమో, ఎగ్ కూడా ఉంది చూడండి. సెట్టింగ్స్ అయితే చాలా బాగుంది. ఎప్పుడన్నా రాజమండ్రి వెళ్తే వెళ్ళాను. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటుందంట. చూడలేని వాళ్ళంటే చూడండి. బావా ఫోటోలు సెల్ఫీ తీసుకున్న వాళ్ళు కూడా సెల్ఫీలు తీసుకోవచ్చు. మీకు అవతారం సిట్టింగ్ నచ్చిందా ఫ్రెండ్స్? అయితే నచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే all in one Raji Raju YouTube channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేసి లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మళ్ళీ పెడతాను. ఇలాంటి వీడియోస్ పెట్టాలని మీ సపోర్ట్ ఉండాలి కదా ఫ్రెండ్స్. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే చాలా సరదాగా ఆడుకుంటారు, చాలా సరదాగా హ్యాపీగా కూడా ఉంటారు. చూడండి ఎంత బాగుందో.
దేవి.
ఇంక ఇది లోన ఎంట్రింగ్ మామూలుగానే షాపింగ్ లాంటిది ఉంటుంది. మనం ఏమైనా కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు. చూడండి, చాలా మంది ఇలా కొనుక్కుంటున్నారు. బొమ్మలు ఏంటి, డ్రెస్సులు ఏంటి, గాజులు గట్టా ఇలాంటివి చాలా ఉన్నాయి. చూడండి, అన్ని పెంకు గాజులే. ఇంకా ఇంకా ముందుకు లోనికి వెళ్తే జైంట్ వీళ్ళు గట్రా అన్నీ ఉంటాయి. అయితే నేను జైంట్ వీల్ అన్నీ ఎక్కాను ఎక్కాను ఫ్రెండ్స్, కానీ తల తిరిగేసింది. ఇంకా మొత్తానికి భయం వేసేసింది నాకు ఎక్కగానే. అయితే మా వారు బోర్డు ఆట ఆడే చిన్న ఆడేది, దానికి బాటిల్ కడిగే బెస్ ఒకటిని సబ్బులు పెట్టి ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ట్రైన్ చూడండి, నేను మా అబ్బాయి ట్రైన్ ఎక్కాం.
ఆ ట్రైన్ ఎక్కగానే కళ్ళు తిరిగేసింది. జనాలను ఎవరిని ఎక్కించుకోవాలి అంటే సండే ఎవరో తక్కువగా వచ్చారు ఫ్రెండ్స్, అంటే పెద్దగా రాలేదు ఈసారి. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేసి ఇంక ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.